నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన అమావాస్య అండి. అంటే గురువారం నాడు ఆరో తారీఖున మనకి ఈ అమావాస్య వచ్చిందండి. అంటే రేపు తెల్లవారుజామున నుంచి ఐదు గంటల నుంచే మనకి అమావాస్య గడియలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే రేపు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ అద్భుతమైన గడియలు అనేవి ఉన్నాయండి. ఇంకా ఈ అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా మనకి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. మనం ఎన్నో రకాల పరిహారాలు మనం తెలియజేస్తూ ఉన్నాము. మీకు ఎలా అయితే కనుక ఈజీగా అనిపిస్తుందో, ఏ పరిహారం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారో అది మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అంటే రేపొద్దున్న అమావాస్య రోజున పొద్దున్నే లేవగానే మనం సాధారణంగా మన అరచేతులను చూసుకుంటూ ఉంటాము. ఆ అరచేతులను చూసుకుంటూ ఇప్పుడు ఒక మంత్రాన్ని చూపించబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మనం ఒక ఇరవై సా ఇరవై ఒక్క సార్లు అనుకుంటే నిజంగా అండి ఇన్ని రోజుల నుంచి మనకి జరగని ఒక కోరిక అనేది ఖచ్చితంగా ఆ రోజే తీరుతుందండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, మనం ఎలా అనుకోవాలి, ఎన్నిసార్లు అనుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చాలామందికి అంటే అండి ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం అంటే ఒక్కొక్క పరిహారం చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అందువల్ల పొద్దున్నే లేచి కనుక అమావాస్య రోజున మన పూజలు పరిహారాలు చేయటానికి ముందుగానే లేవగానే ఎప్పుడు కూడా ఇలాంటి ఒక అవకాశం ఉంటే అంటే అమావాస్య రోజున మామూలు రోజులలో మన సాధారణంగా మన అరచేతులను చూసుకుంటే మనకి నిజంగా ఎంతో మంచి జరుగుతుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. అటువంటిది అమావాస్య రోజున అమ్మవారిని తలుచుకొని మన అరచేతులను చూసుకుంటున్నాం. ఎందువల్లండి అరచేతులను చూసుకోవాలని మనకు ఒక ఐదీకంగా వచ్చింది అని అంటే నిజంగా మన అరచేతుల్లోనే లక్ష్మీ అమ్మవార్లు ముగ్గురు కూడా తిష్ట వేసుకుంటారు, తిష్ట వేసుకొని ఉంటారు అనేది ఐదీకమండి. అంటే లక్ష్మీదేవి అమ్మవారు కానీ, పార్వతీదేవి కానీ, సరస్వతీదేవి అమ్మగారు కానీ నిజంగా ముగ్గురు దేవతలు కూడా మన అరచేతుల్లో ఉంటారండి. అందువల్ల పొద్దున్నే లేవగానే చక్కగా అరచేతులను రుద్దుకుంటూ మన కళ్ళకు అద్దుకొని అరచేతులను తెరిచి ఓపెన్ చేసి చూడాలండి. చూసేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మనం అనుకోవాలన్నమాట ఇరవై ఒక్కసార్లు. నిజంగా అక్క ఇరవై ఒక్క సార్లు అంటే ఎలా అనుకోవాలక్క, ఇరవై ఒక్క సార్లు అంటే కరెక్ట్గా లెక్క పెట్టడం కుదరదు, కష్టమని అనుకున్న వాళ్ళు నిజంగా అండి మన అరచేతులకి ఒక్కొక్క వేలికి కూడా మూడు మూడు గళ్ళు అనేవి ఉంటాయండి. ఆ గళ్ళని లెక్క పెట్టుకుంటూ కూడా అంటే మీరు అరచేతులను చూస్తూ ఈ మంత్రాన్ని అనుకుంటూ నిజంగా ఈ గళ్ళని లెక్క పెట్టుకుంటూ ఒక వేలికి అంటే ఐదు వేళ్ళు ఉన్నాయండి, ఐదు మూళ్ళు పదిహేను, ఒక్కొక్క వేలికి కూడా మూడు మూడు గళ్ళు ఉంటాయండి. అలాగా ఏడు వేళ్ళని కనుక ఏడు మూళ్ళు ఇరవై ఒకటి అండి. ఏడు వేళ్ళని ఏడు మూళ్ళగా గళ్ళు కూడా లెక్క పెట్టుకుంటూ మీరు అనుకుంటే ఈ మంత్రాన్ని నిజంగా చాలా ఈజీగా అంటే లెక్క తప్పకుండా చక్కగా మీరు అనుకోగలుగుతారనమాట. ఇరవై ఒక్క సార్లు కంటే మీరు ఎక్కువ అనుకోగలను అని అనుకున్న వాళ్ళైనా సరే అనుకోవచ్చు. సాధారణంగా అండి మనం చెప్పే పరిహారాలు కానీ మంత్రాలకి కానీ ఒక్కొక్క విషయానికి ఒక్కొక్కరికి జరిగిన అద్భుతం అనేది మన మనకి తెలుస్తూనే ఉందండి. అలాగా ఈ మంత్రం అనుకున్న ఒక భక్తురాలికండి నిజంగా అక్క ఆ రోజు అమావాస్య అని నాకు తెలియనే తెలియదక్క, నేను సాధారణంగా మామూలుగా మీరు చెప్పే వీడియోస్ చూసి నేను ఈ మంత్రాలను ఫాలో అవుతూ ఉన్నాను. ఆ రోజు అమావాస్య అని కూడా నాకు తెలియదు. నేను ఇలాగ పొద్దున్న లేవగానే ఈ మంత్రాన్ని, అంటే ఈ మంత్రం ఇంతకుముందు కూడా మనం తెలియచేసామండి, తెలియచేసినప్పుడు జరిగిన ఫలితం గురించి ఆ భక్తురాలు మనకు తెలియజేశారనమాట. అందువల్ల ఈ అమావాస్య రోజున, ఇప్పుడు రేపు కూడా అమావాస్య కాబట్టి చక్కగా మీరు మళ్ళీ చేసుకొని మీరందరూ కూడా మంచి ఫలితాన్ని పొందాలి అనడం కోసం మీ మీకు అందరికీ గుర్తు చేస్తున్నానండి. ఆవిడ పొద్దున్న లేవగానే ఆవిడకి బ్రహ్మ ముహూర్తంలో లేసే అలవాటు అనేది ఉందంటండి. నిజంగా సాధారణంగా అంద అందరూ కూడా అండి, మనం బ్రహ్మముహూర్తం అంటే మనం ఒక మూడు గంటలకో నాలుగు గంటలకో లేసిపోవాలేమో, ఐదు గంటలకు లేసిపోవాలేమో అని అనుకుంటామండి. ఐదు గంటలకు లెగొచ్చు, నాలుగు గంటలకి లేసేవాళ్ళు కూడా ఉంటారు అక్క. అలాంటి టైం అంటే చాలా కష్టం కదక్క, అంటే నైట్ షిఫ్ట్కి వెళ్ళొస్తూ ఉంటాము, తెల్లవారుజామున లేసి చేసుకోవాలంటే కష్టం కదా అని. నిజంగా బ్రహ్మముహూర్తం అంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపైనా సరే మీరు లేచి ఇలాంటి పరిహారాలు మీరు చేసుకోవచ్చండి. ఆవిడ పొద్దున్నే లేవగానే ఎప్పుడు కూడా అరచేతులను చూసుకుంటూ ఏదో ఒక మంత్రాన్ని అనుకుంటూ ఉండడం అనేది నాకు అలవాటక్క. నేను ఆ రోజు తెలియకుండానే మీ వీడియోస్ చూసి కొన్ని మంత్రాలను నేను రాసి ఉంచుకున్నాను. ఆ రోజు ఈ మంత్రాన్ని అనుకున్నానక్క. ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం ఐం గ్లౌం విధాత్రే నమః, ఓం ఐం గ్లౌం విధాత్రే నమః అనే ఈ మంత్రాన్ని నేను అనుకున్నానక్క. ఎన్నిసార్లు అనుకునేది అనుకున్నాను అనేది కూడా నాకు గుర్తులేదు. నేను ఖచ్చితంగా ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు అలా చూసుకుంటూ ఆ రోజు అమ్మవారిని తలుచుకుని అనుకున్నానక్క. నాకు నేను మనసులో ఒక కోరికని అనుకుంటూ ఉన్నాను, ఇన్ని రోజుల నుంచి జరగలేదు, సరే ఈ రోజు మంచి రోజు కదా, కనీసం ఆ రోజు నేను పొద్దున్నే లేచి కనీసం స్నానం కూడా చేయలేదక్క. బ్రహ్మముహూర్తంలో లేసాను, బ్రష్ చేసుకుంటాను, పొద్దున్న లేగానే బ్రష్ చేసుకున్న తర్వాత నాకు మళ్ళీ నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోయేసరికి నేను అలాగే కూర్చొని మంచం మీదే అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని అనుకున్నానక్క. ఖచ్చితంగా ఆ రోజు నా కోరిక తీరింది. నిజంగా నాకు కొంత డబ్బు అనేది రావాలక్క. ఆ డబ్బు నేను ఆ రోజు ఒక చీటీ వేశానక్క. చీటీకి డబ్బులు కట్టకలేదా కట్టకపోతే కనుక ప్రాబ్లం అయిపోతుంది. అలాంటి ఒక కష్టమైన ఒక సిచ్యువేషన్లో ఉన్నాను. వాళ్ళు కూడా ఎన్నో రోజుల నుంచి, అమ్మ రెండు నెలల నుంచి బాకీ ఉంది, మీరు ఈ చీటీ డబ్బులు కట్టకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, అందరూ కట్టిన వాళ్ళందరూ కూడా వచ్చి గొడవలు చేస్తారు అని చెప్పేసి భయంతో చాలా వరకు కూడా అమ్మవారి మీద నమ్మకంతో నాకు నిజంగా ఏమైపోతుందని భయపడుతూ అమ్మని నమ్మానక్క. ఆ రోజున నిజంగా నాకు చాలా మంచి రిజల్ట్ అనేది కనిపించింది అని చెప్పి ఒక ఆవిడ మనకు తెలియజేశారండి. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల అమావాస్య రోజున నిజంగా పొద్దున్నే పంచభూతాల సాక్షిగా మనం ఏదైనా సరే ఒక పరిహారం చేస్తున్నామనంటే అది మామూలు రోజుల్లోనే మనకి సక్సెస్ అవుతుందండి. అటువంటిది ఇలాంటి అమావాస్య రోజుల్లో చేస్తే ఇంకా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా సక్సెస్ అవుతుందన్నమాట.
అందువల్ల ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. అక్క మేము పొద్దున అనుకోవడం మర్చిపోయామక్క, పొద్దున కుదరలేదని అనుకున్నప్పుడు రేపు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ అమావాస్య గడియలు ఉన్నాయండి. రేపు రాత్రి మీరు అమావాస్య రోజున చీకటి చీకటిగా ఉన్నప్పుడు మీ డాబా మీద కూర్చొని చక్కగా ఇట్లాగా ఆ ఆరు బయట కూర్చొని కూడా ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. పొద్దున్నే లేసి అనుకుంటే చాలా లక్ష్మీ కటాక్షాన్ని మనం పెంపొందించడం కోసం మనం ఈ మంత్రాన్ని అనుకున్నాం అనుకోండి, డబ్బు పరంగా మనకి ఏ సమస్య ఉన్నా తొలగిపోతుందండి. లేదక్క నేను ఒకవేళ మర్చిపోయాను అని అనుకున్న వాళ్ళైనా సరే ఏం ప్రాబ్లం లేదు, రాత్రి లోపైనా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. అంతేకాకుండా ఒక చిన్న పేపర్ తీసుకొని ఒక మూడు సార్లు ఈ మంత్రాన్ని రాసి, మీకు వీలైతే ఈ మంత్రాన్ని రాసి నిజంగా మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఒక మంచి రోజున అమావాస్య రోజున ఈ మంత్రాన్ని రాసి మన పర్సులో పెట్టుకుంటే నిజంగా అది అలాగే గుర్తుండిపోతుందండి. మళ్ళీ వచ్చే అమావాస్య రోజు వరకు కూడా ఆ పేపర్కి ఆ మంత్రానికి కూడా చాలా శక్తి అనేది ఉంటుంది. మనకి ఎలాంటి కీడు అనేది అంటకుండా ఉండడానికి ఈ మంత్రాలు చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.